అవ్వ ఆదాములు సాధించింది ఏంటో తెలుసా? దీవెన్నే వాళ్ళు ఏం చేసుకున్నారు చెప్పండి? శాపంగా మార్చుకున్నారు. అంటే దీవెనలు అడగండి, నీ పిల్లల్ని దీవించమంటాడు, దీవిస్తాడు. నీకు ఉద్యోగం కావాలా ఇస్తాడు, నీకు ఇల్లు కావాలా ఇస్తాడు, నీకు ఆకలి కావాలా ఇస్తాడు, నీకు బంగారం కావాలా ఇస్తాడు. నువ్వు ఎన్ని అడుగుతావు అడిగిస్తాడు. కానీ తీసుకున్న తర్వాత ఎలాగున్నావో చూస్తాడు. అది కనుక నువ్వు జాగ్రత్తగా వ్యవహరించకపోతే నీ ఇల్లే నీకు ప్రమాదం అయిపోతుంది. ఉద్యోగం ఇచ్చాడు, ఉద్యోగం ఇచ్చినప్పుడు ఎవ్వరికీ జీతాలు లేవు. నీకు జీతం వస్తున్నప్పుడు దేవుని స్తుతించు, దేవా నాకు ఉద్యోగం ఏమో కాదు, నాకు జీతం ఇస్తున్నావు ప్రభువా, ఎవరికి లేని స్థితిగతులు నా చేతి నేను డబ్బిస్తున్నావు, ఇందుని బట్టి స్తుతిస్తున్నాను, ఇదిగో నీ సేవకు నేను ఎంత ఇస్తున్నానని ఆ కృతజ్ఞత నీకు లేకపోతే నీ ఉద్యోగంలో వచ్చిన డబ్బులతో నువ్వు తాగుబోతు పార్టీలు పెడితే ఆ తాగుబోతు పార్టీల్లో నువ్వేమైపోతావు చెప్పు? ఎగిరిపోతావు. ఎందుకంటే నువ్వు తాగావు, ఆ తాగి రోడ్డు మీదకి వస్తావు, ఆ రోడ్డు మీద ఏదో ఒక ప్రమాదం జరుగుద్ది, ఆ ప్రమాదంలో ఎగిరిపోతావు. ఇప్పుడు దేన్ని బట్టి పోయావో తెలుసా? ఉద్యోగాన్ని బట్టి పోయావు. ఎందుకంటే ఉద్యోగం వచ్చింది కాబట్టి జీతం వచ్చింది, జీతం వచ్చింది కాబట్టి తాగావు, తాగావు కాబట్టి లారీ కిందకి పోయావు. ఇదంతా జరగకూడదంటే ఉద్యోగం ఉండకూడదు, ఉద్యోగం ఉండకూడదు జీతం ఉండకూడదు. ఇదంతా జరగకూడదంటే ఇదిగో గుర్తుపెట్టుకో, దేవుడు నీకు ఉద్యోగం ఇవ్వకూడదు. ఈ ఉద్యోగం ఇవ్వకూడదన్న దేవుడు నువ్వు ఎలా చచ్చిపోతావు? ఉద్యోగం ఇవ్వలేదు. నువ్వు ఆశీర్వాదం పొంది నీ పిల్ల పాపలతో గుప్పడి మెతుకులు తింటావని నీకు ఉద్యోగం ఇస్తే ఈ ఉద్యోగాన్ని వక్ర మార్గానికి తిప్పావు గనక ఆ ఉద్యోగమే నీకు లారీ కింద పడి చచ్చే సాగుని తెచ్చింది.